హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నిన్నైతే వీడియో పెట్టలేదండి, సారీ అండి. ఈరోజు శుక్రవారం కదా, పూజ చేసేసానండి. చాలా బాగా ప్రశాంతంగా ఉంటుందండి. ముఖ్యమైన రోజుల్లో పూజ చేసి దీపం పెట్టుకున్నామంటే అంతే కదండి. ప్రశాంతత ఎక్కడి నుంచి వస్తుంది అంటే మనం చేసే మంచి పనుల వల్ల, దేవుని పూజ వల్ల మనకు ప్రశాంతత దక్కుతుందండి. ఈరోజు శుక్రవారం త్వరగా పూజ చేసేసాను. ఇదైతే మా అమ్మాయి వాళ్ళు ఇల్లు మారారండి. అంటే మా బావగారి కూతురు, మా బావగారి మనవరాలనే మా కొడుకు తీసుకున్నామంటే దగ్గర బంధుత్వం అండి. అందుకే అమ్మాయి అమ్మమ్మ అని పిలుస్తూ ఉంటుంది. నేను చెప్తూ ఉంటాను కదా, లైవ్లో చెప్తూ ఉంటాను కదా. ఇదండి వాళ్ళు చేరిన ఇల్లు అండి. చుట్టూ తోపులండి, మామిడి తోపులు, పక్కనే చెరువు, చాలా వ్యూ పొలాలండి. వ్యూ చాలా బాగుందండి. పక్కన అపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయి. చూడండి ఎంత బాగుందంటే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. మా అమ్మాయి వీడియో తీసి పెట్టారండి. చాలా బాగుంది కదా, నచ్చుతుందని మీకు ఆశిస్తున్నానండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను. వీటి మధ్యలో మామిడి తోపుల మధ్యలో అక్కడక్కడ కొబ్బరి చెట్లండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇలాంటి వాతావరణంలో ఇండ్లలో ఉండడం అంటే కదా. కొండలు చూడండి ఎంత దగ్గరగా ఉన్నాయో, వాటి పక్కనే అపార్ట్మెంట్స్. వర్షం పడుతోంది, పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇటు చూడండి హిల్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో, అక్కడక్కడ గ్రీనరీగా చెట్లు అంతా కూడా చాలా అందంగా ఉందండి వాతావరణం. నేనైతే ఇంకా చూడలేదు, మొన్ననే మారారండి. ఇక్కడ చూడండి ఇటుపక్క అపార్ట్మెంట్స్, ఇటుపక్క తోటలు, చెరువులు, అటుపక్క కొండలు, చాలా బాగుంది కదండి వ్యూ. నచ్చినట్లయితే ఒక లైక్ ప్లీజ్. ఇంకా కన్స్ట్రక్షన్స్ అక్కడక్కడ కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. అదిగోండి ఆ బిల్డింగ్ అంతా కూడా ఇంకా కడుతూ ఉన్నారు, ఇంకా అక్కడక్కడ కడుతూ ఉన్నారు చూడండి. ఇదైతే తిరుపతికి దగ్గరగా, తిరుపతిలో అండి, వినాయక నగర్ ఏదో చెప్పారండి. చాలా బాగుంది కదా వ్యూ. చూడండి బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ ఎంతెంత పెద్దవి కట్టేస్తున్నారో. మొత్తం అపార్ట్మెంట్స్ అనండి అటు పక్కంతా కూడా. చూస్తుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది తోటల మధ్యలో ఇండ్లు. అయితే ఈరోజు నేను బెండకాయలు కారం పులుసు చేస్తున్నానండి. చాలా రోజులైంది, చింతపులుపు నానబెట్టాను, ఒక గంట ముందుగా నానబెట్టానండి. ఈ కాయలు కొంచెం అటు ఇటు నల్లగా అయినాయండి, అవేం కాదులే కారం పులుసుకు బాగుంటుందని కట్ చేస్తున్నాను. మా వారికి చాలా ఇష్టం అండి కారం పులుసులు చేయడం అంటే. ఒకవైపు బియ్యం అన్నానికి బియ్యం నానబెట్టేశానండి. ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాను, పోపు పెడుతున్నాను. ఉదయం వడలేసానండి, ఆ పెను మళ్ళీ ఎందుకు పడేయడం అని ఆ పెనులోనే చేస్తున్నాను. ఊరికి గిన్నెలు ఎక్కువ వాడేస్తే కూడా బాగోదు కదండి. అవసరాన్ని బట్టి ఎక్కువ వాడుకునే టైంలో వాడుకోవాలి, మిగతా అప్పుడు అడ్జస్ట్ చేసుకోవడమే. ఆయిల్ వంచేసి అందులో పులుసు చేస్తున్నాను, ఏమనుకోకండి పెనుము అలా ఉందని.
అదంతా టచ్ కాకుండానే చేస్తాను. అది నాకు షివరింగ్ అండి చేతులు, అది షివరింగ్ వేసేటప్పుడు కొంచెం అట్లా కదిలి అట్టు పడింది అంతే, అదేం కాదులేండి, ఏమనుకోకండి ఇలా చూపిస్తున్నానని. అదిగోండి పోపు పెట్టేసి బెండకాయలు కూడా వేసి వేపేస్తున్నాను. అందులో పసుపు ఉప్పు వేసేస్తున్నానండి. టమోటాలు అనేసి వేస్తూనే పసుపు ఉప్పు వేసేసాను. దాని తర్వాత కారం మనకు సరిపడినంత కారం అండి. ఈ కారం చాలా కారంగా ఉందండి, బయట తీసుకొచ్చిన ఆచి మిరపొడి అండి, చాలా కారంగా ఉంది. ఇదిగోండి చింతపండు పులుపు గంట ముందు నానబెట్టుకుంటే ఇలా మెత్తగా వచ్చేస్తుందండి. లేదు అంటే చాలా గట్టిగా ఉంటుంది చింతపండు. మా ఆడపడుచు పంపించారు, అదైతే బాగా నల్లగా అయిపోయింది. లాస్ట్ ఇయర్దండి అది. అది కలిపి పులుసు చేస్తున్నాను. కారం పులుసులకి ఇలాంటి పాత చింతపండు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మా అమ్మ చెప్పేవాళ్ళు చేపల కూరకు కూడా ఇలాంటి చింతపండు వాడితే బాగుంటుందమ్మా అని చెప్పేవాళ్ళు. ఇలా వంటలు చేస్తూ ఉన్నప్పుడు నాకైతే మా అమ్మ బాగా గుర్తొస్తారండి. ఎందుకంటే అమ్మ ప్రభావం ఎప్పుడూ కూడా పిల్లల మీద బాగా ఉంటుంది కదా. అదిగోండి చింతపండు పులుసు కలిపేశాను. ఇంక ధనియాల పొడి కొద్దిగా వేయాలండి. నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకొని ఉంటానని చెప్తూ ఉంటాను కదా వీడియోస్లో. అదిగోండి అది వేపి చల్లార్చి పొడి చేసి పెట్టుకుంటానండి. మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తుందండి ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే కూరలలో వాడితే, మసాలా కూరల్లో కానివ్వండి, సాంబార్లో కానివ్వండి, ఇలా కారం పులుసులు కానివ్వండి, ఇలా చేసామంటే ధనియాల పొడి చాలా కమ్మటి వాసన వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. అదిగోండి పులుసు రెడీ అయిపోయిందండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, ఒక లైక్ ప్లీజ్.